హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, నేను కొన్ని ఐరన్ స్టాండ్స్ అయితే చేయించుకున్నానండి. స్పెషల్గా చేయించుకున్నాను, బయట కొనకుండా, చాలా తక్కువగా రీజనబుల్గా, అంతేకాకుండా మంచి మనకి కావాల్సిన విధంగా ఎలా చెప్తే అలా చేసి ఇచ్చారనమాట. అవి మీకు క్లియర్గా చూపిస్తాను. గ్రో బ్యాగ్స్ కిందకి, అలాగే చిన్న టబ్స్ కిందకి వేరువేరుగా డిఫరెంట్గా చేశాను. ఈరోజు వీడియో అయితే అదే. మరి వీడియోలోకి వెళ్దాం రండి. జనరల్గా మనం టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసామంటేనే ఫస్ట్ ఫ్లోరింగ్ సరిగా ఉందా లేదా అనేది చూసుకుంటామండి. నెక్స్ట్ వచ్చి గ్రో బ్యాగ్స్ కానివ్వండి, టబ్స్ కానివ్వండి, కుండీలు కానివ్వండి, చిన్న చిన్న పాట్స్ కానివ్వండి, ఏవైనా సరే దేని కిందకైనా స్టాండ్స్ ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే మనం ఎంత ఫ్లోరింగ్ చేసుకున్నా అసలు గ్రో బ్యాగ్స్ కింద అయితే ఖచ్చితంగా స్టాండ్స్ ఉండాలండి. నేను గ్రో బ్యాగ్స్లో వాటర్ ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఆ గ్రో బ్యాగ్ని పక్కకి జరిపి చూస్తే ఆ కింద వాటర్ చెమ్మ అలా ఉంటుందన్నమాట. అలా ఎక్కువ కాలం ఉండడం కూడా మంచిది కాదు. ఫ్లోరింగ్ ఖచ్చితంగా పాడవుతుంది. మనం ఎంత ఫ్లోరింగ్ చేయించుకున్నా ఫ్లోరింగ్ పాడవుతుంది. అందుకని బాగా ఆలోచించి తక్కువ గేజ్లో వెయిట్లెస్గా చాలా తక్కువ వెయిట్ ఉండేలాగా నేను బాగా ఆలోచించి ఈ గ్రో బ్యాగ్స్ కిందకైతే ఇలా స్టాండ్స్ అయితే నేనే చెప్పి మరీ చేయించుకున్నానండి. ఇప్పుడు నేను మీకు డీటెయిల్గా చెప్తాను రండి. ఇక్కడైతే చూడండి, ఈ స్టాండ్స్ నేను చూపించాను కదా ఇందాక స్టాండ్స్ అన్ని క్లియర్గా. ఇప్పుడు నేను ఇండివిజువల్గా ఒక్కోటి చూపిస్తున్నాను. ఇది గ్రో బ్యాగ్స్ కిందకి నేను ఎటు చూసినా 2 ఫీట్ వచ్చేలాగా చేపించాను అనమాట. ఈ గ్రో బ్యాగ్కి కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకుని చేశానమాట. అది కూడా లైట్ వెయిట్లో చేయమన్నాను, ఎక్కువ బరువు వద్దని చెప్పాను. లాస్ట్ టైం నేను ఇవి నర్సరీ మేళాలో నేను కొన్నానండి. అంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కొన్నాను అనమాట. ఒక్కసారి ఇవి 20 తీసుకున్నాను. ఇది ఎంత వెయిట్ ఉందో ఇంత పెద్ద ఇది కూడా అంతే వెయిట్ ఉంది. ఎందుకంటే ఇంత వెయిట్ మనం పెట్టుకోవడం అనవసరం అనమాట. గేజ్ ఎక్కువ ఉండి చాలా స్ట్రాంగ్గా స్టాండర్డ్గా ఉన్నాయి కరెక్టే, కానీ మనకి పైన మిద్దె తోటలో మాత్రం బరువు ఎక్కువైపోతుంది. బరువు నాకు అనవసరం అనిపించింది. అంటే ఫస్ట్లో నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా మంచిగా స్ట్రాంగ్గా ఉండాలని తీసుకున్నాను. నేను కూడా PMR home నీడ్స్లో తీసుకున్నాను ఇవి. అయితే వాళ్ళు నర్సరీ మేళాలో స్టాల్ పెట్టారనమాట, అక్కడ తీసుకున్నాను నేను. తర్వాత నాకు అనిపించింది ఇంత ఇంత బరువు అన్ని పెట్టేస్తున్నాము ఈ టెర్రస్ మీద, కరెక్ట్ కా. ఇది ఇంకొక స్టాండ్ చూడండి, ఇది కొంచెం పెద్ద సైజ్ స్టాండ్ అనమాట. ఇది పెద్ద టబ్స్లోకి, టబ్స్ కిందకి, అంటే నేను క్రీపర్స్ పెట్టాను కదా, బీరా, సొర, పొట్ల ఇట్లాంటి వాటి కిందకి పెద్ద టబ్బులు పెట్టుకోవడానికి అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇది ఆ టబ్బుల కింద చూసారు కదా అలా. అయితే ఇది చాలా వెయిట్ నాకు అనిపించింది. గేజ్ అది చూడడానికి చాలా స్ట్రాంగ్ ఉంది, కానీ నాకు అనిపించింది, నా పర్సనల్ ఒపీనియన్ వద్దు అనిపించింది ఇంత. అందుకే నేను ఇగో ఇలా చేయించానండి గ్రో బ్యాగ్స్ కిందకి, లైట్ వెయిట్ అనమాట. ఈ చిన్న స్టాండ్ ఉన్నంత బరువు కూడా లేదు నిజం చెప్పాలంటే, ఇంకా తక్కువే ఉంది. అలా ప్లాన్ చేసి ఈ గ్రో బ్యాగ్స్ కిందకని ఇవి నేను చేయించాను అనమాట. నాకు 5 గ్రో బ్యాగ్లు ఉన్నాయి, 6 చేయించాను. ఇంకో గ్రో బ్యాగ్ కూడా పెడతాను. ఇవి చక్కగా ఆకుకూరలకి సరిపోతాయి. హైట్ కూడా ఎక్కువ పెట్టాను నేను. ఇది 6 ఇంచెస్ పెట్టించాను అనమాట. ఎందుకంటే అసలు ఆకుకూరలకి మనకి హైట్ ఎక్కువే ఉండాలి. ఎక్కువ ఉంటేనే పెస్ట్లు అనేవి తొందరగా అటాక్ కావు, అంతా కూడా మంచిగా ఉంటుంది అనమాట. మనం వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటుంది, చక్కగా మనం చీపురు పెట్టి కింద ఇలా ఊడ్చుకోవడానికి బాగుంటుంది అని చెప్పి కొంచెం హైట్ ఎక్కువ పెట్టించాను. ఇవి గ్రో బ్యాగ్స్ కిందకండి, బాగుంటాయి చూడండి. ఇవి చాలా చక్కగా చేసి ఇచ్చారనమాట. వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైస్లో చేసి ఇచ్చారు. ఫ్లోర్ పాడవుతుందేమో, అన్నిటి కింద స్టాండ్స్ ఉండాలన్నట్లు నేను నెక్స్ట్ ఈ స్టాండ్ చేయించుకున్నా అండి. ఇది ఇట్లా స్క్వైర్, ఇది చూడండి, రౌండ్ కాకుండా స్క్వైర్ తీస్తారు, కొంచెం వెయిట్ తగ్గుతుందని చెప్పేసి ఇది వేయించాను. అయితే నేను యాక్చువల్లీ ఇంతవరకు ఉంటే చాలన్నాను, అతను ఇంకొకటి కూడా వేశాడు అనమాట ఎక్స్ట్రా. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది చూడడానికి, వెయిట్ కూడా తక్కువ ఉందన్నమాట, ఇరుక్కుంది అందులో రావట్లేదు, తక్కువ వెయిట్ ఉంది. దీని మీద మనం పెద్ద టబ్బులు అయితే 3 పెట్టేసుకోవచ్చండి. క్రీపర్స్ ఇప్పుడు బీరా, సొర, పొట్ల అలాంటి ఆ టబ్స్ అయితే కనుక దీని మీద మనం ఈజీగా 3 పెట్టేసుకోవచ్చు. అదే చిన్నవి అయితే కనుక 4, 5 కూడా పెట్టుకోవచ్చు. ఈ సైజు అనుకోండి ఈజీగా 4 పెట్టుకోవచ్చు. ఇవి నేను ఒక 6 చేయించాను అనమాట. చూసారా, చాలా బాగుంది ఇది. చక్కగా పెయింట్ వేసి నీట్గా చేసి ఇచ్చారనమాట. ఒక్కరోజు ముందు చెప్తే వాళ్ళు ఇంత బాగా చేసి ఇచ్చారు. ఇవి 6 స్టాండ్స్ వచ్చాయన్నమాట. అలాగే ఇవి 6 వచ్చాయి. చాలా చక్కగా చేసి ఇచ్చారు. మామూలుగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. రీజనబుల్ అనిపించింది. ఇవి మన గార్డెన్కి బాగుంటుంది అనిపించింది. చక్కగా చిన్న టబ్లన్నీ కూడా ఇంకా స్టాండ్స్ మీద పెట్టేసుకోవచ్చు. ఈ సైజువి కూడా మనం అడిగితే చేసిస్తారు. అయితే నేనే వద్దు, ఇంకా ఇలాంటివన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు రేపు సెట్ చేసేసి మొత్తం ఇవన్నీ గ్రో బ్యాగ్స్, ఈ స్టాండ్స్ మీద టబ్స్ అన్నీ కూడా సెట్ చేసిన తర్వాత నేను క్లియర్గా ఈ గార్డెన్ కూడా మొత్తం కోతులు రాకుండా పని చేయించేస్తాను, వైరింగ్ చేయించేస్తాను. అలాగే చిన్న షెడ్ కూడా వేశాను, అలాగే ఒక జూలా ఏర్పాటు చేసాం. ఇవన్నీ కూడా నీట్గా ఒక వీడియో అయితే నెక్స్ట్ వీడియో నేను చేసి చూపిస్తాను. ఇవైతే ఈ రోజు నేను తీసుకునే అయితే ఇవ్వండి. మీకు కావాలంటే ఈ వెల్డర్ ఫోన్ నెంబర్ నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను. అతని పేరు రాజు అనమాట, గట్కేసర్లో ఉంటాడు. చాలా బాగా చేశాడు. ఎవరికైనా సరే టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అన్నట్లు నేను చేశాను అనమాట. ఎక్కడికైనా వచ్చి చేస్తారంట వాళ్ళు. అయితే నేను ఇట్లా యూట్యూబ్ ఉంది అని తెలియగానే మేడం ప్లీజ్ మేడం మా నంబర్ ప్రొవైడ్ చేయండి కొంచెం, ఎవరికైనా కావాలంటే చేయించుకుంటారని ఆ రిక్వెస్ట్ చేశారనమాట. అందుకనే నేను పైన నంబర్ ఇస్తున్నాను, మీకు ఎవరికైనా కావాలంటే చేస్తారు. అంతే కదండి, ఈ షెడ్ నా వెనకాల కనిపిస్తున్న రూమ్ షెడ్ కూడా వాళ్ళే వేశారు, ఆ జూలా కూడా వాళ్ళే చేశారు. అలాగే పైన కోతులు రాకుండా మొత్తం ఈ పైప్ అంతా వెల్డింగ్ చేయడం అంతా కూడా చాలా బాగా చేశారు. నేను ఒక్క వర్క్ చేయించుకున్న తర్వాత చూసి మళ్ళీ ఇంకోటి అలా చేయించుకున్నాను అనమాట. ఒక్కసారిగా నేను మాట్లాడలేదు, వాళ్ళ పనితనం అంతా బాగా చేశారు.
యూనిటీగా ఒక 4-5 మెంబర్స్ వస్తారు, వాళ్ళే వచ్చి చాలా బాగా చేసి వెళ్తారనమాట. అయితే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ రేపు అందరికి కోతులు బెడదని రకరకాల బెడ ఇలా మొత్తం ఇట్లా చుట్టూ కూడా కట్టించేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. చాలా మంది కోతులు బెడద ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వాళ్ళకి అనేసి నేను ఆ ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. చుట్టూ అసలు కోతి కాదు, ఏం రావు మనకి, పాలినేటర్స్ తప్ప ఏం రాదనమాట. హ్యాపీగా మనం అక్కడ గడిపెట్టుకొని ఉండొచ్చు. అలా డోర్లు కూడా వాళ్ళే పెట్టారు, ఈ పైప్స్ కూడా వాళ్ళే వేశారు, ఈ పైప్స్కి వెల్డింగ్ అంతా కూడా వాళ్ళే చేశారు. ఒక్కొక్కటి నచ్చి నేను తర్వాత ఇది కూడా చేయించుకున్నాను అనమాట. వీళ్ళతోనే ఇవి కూడా చేయించుకుందాం అని చెప్పి ఇది కూడా చేయించుకున్నాను. అలాగే జూలా చూడండి, అది కూడా వాళ్ళే చేశారు. చాలా బాగా చేశారు చూడండి, చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదే. నేను కొత్తగా తీసుకున్న ఈ స్టాండ్స్ గురించి మీకు చెప్పాలని వీడియో చేశాను. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, ఎవరైనా చేయించుకోవాలి, కొనుక్కుంటే చాలా కాస్ట్ అవుతుంది అనుకుంటే కూడా ఆ ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేసి చేయించుకోవచ్చు. పాపం వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. అందుకే ఈ వీడియో చేశాను. ఇవైతే అన్నీ సెట్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ వీడియో అంతా క్లియర్గా చూపిస్తాను అనమాట, గ్రో బ్యాగ్స్ కింద అంతా సెట్ చేసిన తర్వాత. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్కి ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. తర్వాత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.